నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని రమణ ప్రథమ చికిత్సా కేంద్రంలో డాక్టర్ వెంకటరమణ ఆధ్వర్యంలో తిరుపతికి నుంచి వచ్చిన వాసన్ ఐ కేర్ హాస్పిటల్ నుంచి ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసి డక్కిలి మండల ప్రజలకు అందుబాటులో ఉంచి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించుటకు తీసుకువెళ్తున్నారు. వెంకటరమణ ప్రథమ చికిత్సా కేంద్రం గతంలో కూడా ఇలాంటి ఎన్నో హాస్పిటల్లో పిలిపించి డక్కిలి మండల ప్రజలకు వైద్యం అందుబాటులో ఉంచుతూ డాక్టర్ వెంకటరమణ ప్రజలకు పెద్ద హాస్పిటల్లో ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నారు.
లోపల చెప్తా, కౌన్సిలింగ్ చెప్తాం. నేను చూడటం మాత్రమే. లోపల ఏమో చెప్తాను.
అడ్డం పెట్టండి,
కాంప్లైంట్ అంటే బాగుంది.
అడ్డం పెట్టండి. ఇక్కడ
నేను చేద్దాం.
పైన తల.
అవునా సార్?
వాడేసి ఆపేసి ఆ? ఆ, ఈ కన్ను కండ పెరుగు ఉంది, ఆపరేషన్ చేసుకోవాలా. లోపల శుక్లం కూడా ఉంది, ఆపరేషన్ చేసుకోవాలా. ఆ, ఒకసారి నరాల పరీక్ష కూడా చేస్తాం, అక్కడికి వస్తే చూసి చెప్తాను. ఆ? సరే, వెళ్ళు.
పోతారా?
నేను చెప్తాను, చేపించేసి మనకి ఏం ఇబ్బంది, ఫ్రీయే కదా, నేను ఉంటాను కదా రెండు
చేసుకుని పోతే వచ్చేస్తారు, వెళ్ళిపోతారు ఫ్రీగా.
అద్దాలు కూడా కనిపించేస్తా.
వారాలు. కానీ
ఆపరేషన్ చేసుకుంటే కొంచెం చూపు బాగా కనిపిస్తుంది, లేదంటే ఇంకా కళ్ళు కాదు.
కుడి కన్ను చేసుకోవాలా. ఆ, కుడి కన్ను.
ఇక ఐదు బొమ్మలు.
ఆ? మస్కే ఆపరేషన్ చేసుకోవాలి. కుడి కన్ను చేసుకో. ఆ? అదే పొర, కంట్లో పొర. ఆ.
ఇప్పుడు అట్లే కనిపించకుండా బొత్తిగా ఉంటే ఇప్పుడు పాలు పోవాలా, పాలు పోవాలి, ఏం కనిపించలే. అదే అలా పిలిచినాడు, ఎందుకు పిలిచినాడు? కనిపిస్తాయి కదా ఇప్పుడు నీకు. అంటే రెండు కళ్ళు కనిపిస్తాయి కదా. నాదే ఏమో నాదైతే ఏముంది, నాదే నాదే అద్దాలు పెట్టుకునే కైలో ఉంచుకోవచ్చు కదా, ఏం పని?
నలభై ఆరు.
ఇప్పుడు చేసుకుంటే బాగుంది.
నాకు నూట ముప్పై ఆరు కెమెరాలు పెట్టి చూసిండారు లోపలికి.
దేంట్లో?